నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలం ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో ప్రతి మంగళవారం, అదేవిధంగా శుక్రవారం, ఇతర పర్వదినాలలో విశిష్ట పూజలతో పాటు రంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు జ్వాలాముఖి అమ్మవారిని దర్శించి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈరోజు మంగళవారం ఈ ఆలయంలో విశిష్ట పూజల్లో భాగంగా దక్షిణామూర్తికి పూజలు నిర్వహిస్తున్నారు. అభిషేక కార్యక్రమం నిర్వహించడానికి భక్తులు అందరూ వచ్చారు. ఆలయ అర్చకులు శ్రీనివాసమూర్తి, కృష్ణ గార్ల ఆధ్వర్యంలో మంత్రోచ్చరణ జరుగుతున్నది. ఈ ఆలయ అభివృద్ధిని తీర్చిదిద్దడంలో కోడూరు శ్రీనివాసరెడ్డి, చిన్నబాబురెడ్డిగా పేరుగాంచినటువంటి వ్యక్తి, దైవభక్తులు, ఆయన ధర్మపత్ని ఆధ్వర్యంలో ఈ ఆలయ అభివృద్ధికి అనేక చర్యలు చేపట్టారు. మొత్తం మీద ప్రహరీ గోడ నిర్మాణం కానివ్వండి, దేవస్థానంలో ఇతర నిర్మాణాలు, భక్తులకు కావలసినటువంటి అన్ని వసతులు సమకూర్చడంలో ఆయన విశిష్ట కృషి చేస్తున్నారు. ఈ యొక్క ఆలయంలో త్వరలో కూడా ఒక కళ్యాణ మంటపం కట్టేందుకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసి ఉన్నారు. అది కనుక పూర్తయితే ఈ ఆలయానికి పూర్వ వైభవం చేకూరుతుంది. అదేవిధంగా ఇక్కడ గదులు ప్రత్యేకంగా నిర్మించి భక్తులు ఉండేందుకు ఒక గదులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే ఇవన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ చేత ప్రారంభం కావాల్సి ఉన్నాయి. అందుకు పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ దేవస్థానాన్ని దర్శించినటువంటి భక్తులకు వారు అనుకున్నటువంటి కోరికలు తీరుతాయన్నటువంటి నమ్మకం భక్తులలో ఎంతో ఉంది. ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ జ్వాలాముఖి దేవస్థానం యొక్క మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఇది ప్రసిద్ధి చెందింది. విశిష్ట పూజలతో పాటు అన్ని కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తుంటారు.
నమస్తే రుద్రమన్యవఉతో నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాదైష శివతమా శివం బభూవ తే ధనుః తయాస్మాన్ విశ్వతస్వమయస్మయా వరుధ్రియా. నమస్తే అస్వాయుధాయ విష్ణవే ఉభాభ్యాముతతో నమో బాహుభ్యాం తవ ధన్వే విశ్వతః అథో వైషుస్తవారే అస్మిన్ విభోహితం. ఓం నమో భగవతే నమస్తే అస్తు బాహుభ్యాముతతే నమః. యా హరిభక్త్యోరవ్యాయానభగయానుద్రమణయా యాదే రుద్రశివాధనోరఘోరాపావదాహే. రూపాణి విచిత్రధీరः నామాని కృత్వా అభివహ ఇచ్చन्ति వేధసः యో దేవేభ్య ఆతపతి యో దేవాో జాతः నమో రుచాం గణయంతः దేవా అగ్రే తదబ్రువన్ యస్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా.